ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులకు, వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా క్రీస్తు పేరట నిండు వందనాలు. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక చక్కటి అంశం, మా నిమిత్తము ప్రార్థన చేయండి. ప్రియులారా, చాలామంది సహోదరులు మనతో కలుస్తూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో కానీ, మన గృహాల మధ్యకు దర్శింపుల్లో వచ్చినప్పుడు కానీ, సేవకులు విశ్వాసుల మధ్యకు వెళ్ళినప్పుడు కానీ, విశ్వాసులు సేవకుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఒక పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఏమని? మా కొరకు ప్రార్థన చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రియులారా, ప్రార్థన అనేటువంటిది ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, దీని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. మా నిమిత్తం ప్రార్థన చెయ్యండి, ఎందుకొరకు చేయమని మేము అడుగుతున్నాము అనేసి అంటే ఈ పాఠ్యాంశం విన్నాక మీకు అర్థమవుతుంది. ఒక ప్రార్థన అనేటువంటిది ఎందుకు చేయాలి, మా నిమిత్తం మీరెందుకు చేయాలి, మీ నిమిత్తం మేమెందుకు చేయాలి, ఒక విశ్వాసి అయితే కాపరి గురించి ఎందుకు చేయాలి, ఒక విశ్వాసి గురించి కాపరి ఎందుకు చేయాలి, లేదా ఒక కాపరి మరొక కాపరి గురించి ఎందుకు ప్రార్థన చేయాలి, ఒక సంఘ పెద్ద గురించి ఎందుకు ప్రార్థన చేయాలి. ఒక లేఖనాన్ని మనం చూస్తే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి ప్రియులారా. మా నిమిత్తము ప్రార్థన చేయుడి, మేము అన్ని విషయములలో యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనసాక్షి కలిగి ఉన్నామని నమ్ముచున్నాము. మరియు నేను మరి త్వరగా మీ యొద్దకు మరలా వచ్చినట్లు ఏలాగు చెయ్యవలనని మరి ఎక్కువగా మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాను అన్నాడు ప్రియులారా. అంటే దైవ సేవకుడు ఒకడు కోరుకుంటున్నాడు సంఘాన్ని, ఏమని? మా కొరకు ప్రార్థన చేయండి. ఎందుకు మా అవసరాలు కొరకు ప్రార్థన చేయమంటున్నాడా? కాదు ప్రియులారా, మరలా మీ మధ్యకు రావాలని, మిమ్మల్ని చూడాలని, మీకు వాక్యాన్ని అందించాలని, మరలా మేము ఒక మంచి మనసాక్షితో ఉండాలని, మేము ఎలాగో మంచిగానే ఉన్నామని సంతృప్తి చెందట్లేదు దైవ సేవకులు. ఏమన్నాడు తెలుసా? నేను మరీ త్వరగా మీ యొద్దకు మరలా వచ్చినట్లు మరలా వచ్చినట్లు ఇలాగ చెయ్యండి అంటున్నాడు. అంటే ప్రార్థన అనేటువంటిది ఒక దైవ సేవకుడు మన దగ్గరికి వచ్చేటట్లు చేయాలి. నాకు సహోదరమని, నాకు తెలిసినటువంటి సహోదరమని మా అత్తయ్య గారు, ఆనంద్ నా తమ్ముడు వాళ్ళ అత్తయ్య గారండి. వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఊర్లో ఒక సేవకుడు లేడు. వేరే మినిస్ట్రీ కనుక వేరే మినిస్ట్రీలోకి వెళ్ళిపోయినప్పుడు వారి ఊర్లో ఇంచుమించుగా ఆరు నెలలు మూడు నెలలు సేవకుడు లేకపోతే అనుదినం ప్రార్థన చేసేవారంట తను. అనుదినం దేవా మాకు సేవకుడిని పంపించు అని. నిజంగానే మూడు నాలుగు నెలల తర్వాత ఒక సేవకు, చక్కటి సేవకుడు ఆ గ్రామానికి వెళ్ళటం జరిగింది. ముక్కు ముఖం తెలియదంట, కానీ ఆ గ్రామానికి వెళ్ళటం, అక్కడ బలపరచడం, అక్కడ మందిరం కట్టబడటం జరిగింది ప్రియులారా. అంటే ప్రార్థన అనేటువంటిది ఒక సేవకుణ్ణి రప్పించగలుగుతుంది, ఒక విశ్వాసిని మార్చ ఒక విశ్వాసిని అవిశ్వాసులుగా ఉన్నటువంటి వారిని కూడా మార్చగలుగుతుంది. The same time విశ్వాసుల్ని బలపరుస్తుంది కూడా ప్రియులారా. మరి ఒక సేవకుడు దొరకటానికి కూడా కావాలా ప్రార్థన అంటే? కావాలి ప్రియులారా. ప్రార్థన అనేటువంటిది దేవునితో మాట్లాడడం అనేది ఎంత వాస్తవమో, మన మొరను దేవుడు విని ఇదిగో పరిష్కారం, సమస్యకు పరిష్కారం చేసేది ప్రియులారా ప్రార్థన అంటే. మరి అటువంటి ప్రార్థన చేస్తున్నప్పుడు నిజంగా మన జీవితంలో జరుగుతాయంటే నా జీవితంలో చాలా జరిగాయి ప్రియులారా, చాలా జరిగాయి. ఒక్కరితో ప్రారంభమైనటువంటి దేవుని సంఘం అనేక మంది ఈరోజు ప్రభువు చిత్తమును బట్టి ఆయా చోట్ల ఆయా ప్రాంతాల్లో అనేక మంది నాయక బృందాన్ని, అనేక మంది సంఘాలను, అనేక చోట్ల సంఘాల నిర్మాణం దేవుడే మాకు స్థాపించి ఇదిగో ఇది మీరు నడిపించండి అని మాకు నడిపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అదే కల్లారా మేము అనుభవిస్తూ ఉన్నాం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఒకే ఒకటి దేవుని యొక్క సంకల్పాన్ని మేము గురితెరగం గనకనే దేవుని మీద ఆధారపడి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం ప్రియులారా. ప్రార్థన అనేటువంటిది ఒక సేవకుని నిలబెట్టగలదు, ఒక సేవకుణ్ణి తర్ఫీదు చేయగలదు. ఒక ప్రార్థన అనేటువంటిది ఒక విశ్వాసిని అద్భుతంగా తీర్చిదిద్దగలదు. సేవ చెయ్యలేని వాడిని కూడా సేవకుడిగా మలచగలిగేటువంటి శక్తి ప్రార్థనకుంది ప్రియులారా. ఎంతోమంది దుష్టులైన వారిని మార్చగలిగేది ప్రార్థన. తప్పిపోయే వారిని కూడా దేవుణ్ణి వేడుకుంటే నిలబెట్టేది ప్రార్థన ప్రియులారా. ఒక చక్కటి మాట చూపిస్తాను చూడండి, దయతో చూడండి, మీ పవిత్ర గ్రంథాన్ని చూడండి ఒకసారి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చూడండి. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనసు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచమని చెప్పాను. ఏమండి, దేవునికి ప్రార్థన చేయటం, దేవుణ్ణి వేడుకోవటం వలన పేతురు గారు ఒకవేళ అస్థిరత్వం కలిగినటువంటి పేతురు గారు స్థిరపడిన తర్వాత నీ సహోదరుని స్థిరపరుస్తావు అంటున్నాడు. అంటే ప్రార్థనకున్న ప్రాముఖ్యత అంతా చూడండి ప్రియులారా.
అందుకే మీరు ప్రార్థన జీవితం కలిగి ఉంటే మనం ఎలా జీవించాలో నేర్చుకుంటాం, ప్రభువుతో ఎలా గడపాలో నేర్చుకుంటాం, ఎలా ప్రభువుతో ఉండాలో నేర్చుకుంటాం ప్రియులారా. సంఘాలతో, నాయకులతో, నాయక బృందముతో ఉన్నటువంటి వారితో ఒకరికొకరు ఎలా ఉండాలో ప్రార్థన జీవితం అనేటువంటిది నేర్పుతుంది ప్రియులారా, మనల్ని నేర్పుతుంది. అలాంటి నేర్పేటువంటి అద్భుతమైనటువంటి ప్రార్థన మీరు చేస్తే తప్పిపోతున్న వాళ్ళు కూడా తప్పిపోవడానికి వీల్లేదు ప్రియులారా. వారు ఖచ్చితంగా సంఘానికి ఏదో ఒక రోజు వస్తారు వస్తారు. ఇదిగో పేతురు గారి విషయంలో వారు నమ్మిక తప్పిపోకున్నట్లు యేసుక్రీస్తు వారు వేడుకుంటే వారి నమ్మిక తప్పిపోలేదు. ఇదిగో ఈరోజు పేతురు గారి ప్రసంగాలు మనం చదువుకోవట్లేదా? పేతురు గారి పత్రికలు మనం చదువుకోవట్లేదా చెప్పండి? కాబట్టి ప్రార్థన అనేటువంటిది ఖచ్చితంగా ఒక సేవకుని గురించి మీరు ప్రార్థన చేయాలి. కష్టపడుతున్న సేవకుడు అనుకోండి, మీరు తోడు నీడగా నిలబడండి. అన్నిటికంటే మీ ధనము కంటే, మీ ఆస్తి కంటే, మీరు సహాయ సహకారాల కంటే, మీరు వెళ్ళి సహాయపడేదానికంటే ఎక్కువగా అతను వాళ్ళ గురించి ఏం చేయాలి తెలుసా ప్రియులారా? మీరు ప్రార్థన చేయాలి వారి గురించి. ఆ సేవకులు నిలబడాలని ప్రార్థన చేయండి. పడిపోయే సేవకుడు అనుకోండి, ఆ పడిపోయే సేవకుడు గురించి ప్రార్థన చేయండి. పడిపోయిన విశ్వాసమే కనిపిస్తే పడిపోయిన విశ్వాసం గురించి మీరు ప్రార్థన చేయండి, వారిని నిలబెట్టండి. ప్రభువు పక్షాన్ని నిలబెట్టండి. మీ పక్షాన్ని నిలబెట్టినా నిలబెట్టకపోయినా వారు నిలబడవచ్చు, నిలబడకపోవచ్చు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీరు ప్రార్థన చేసి ఖచ్చితంగా మీరు మీ విశ్వాసపూర్వకంగా దేవుడిని అడిగితే నిలబెడతాడు ప్రియులారా. ప్రార్థనకున్న శక్తి అంత గొప్పది, మీరు బాగా అర్థం చేసుకోండి. ఇదిగో సౌలుగా ఉన్నటువంటి పౌలు గారు ఒకనాడు సంఘాన్ని హింసిస్తున్నప్పుడు ఇదిగో ఆ తర్వాత ఎలా నిలబడ్డాడు మీకు తెలియదా? అంటే సంఘాల వాళ్ళు చాలా మంది కోరుకుంటారు, ప్రభువా అతన్ని కాపాడు, శ్రమిస్తున్నాడు, ఇబ్బంది పెట్టిస్తున్నాడు, సంఘాన్ని దూషిస్తున్నాడు, కొడుతున్నాడు, హింసిస్తున్నాడు, చంపుతున్నాడు, కానీ అతను నిలబడాలి. ఎంతోమంది ప్రార్థన చేసి ఉండొచ్చు, మనకు తెలియదు కదా. కానీ ఆ ప్రార్థనలే పౌలు గారికి నిలబట్టేమో. ఆ తర్వాత ఆయన పత్రికలు మనం చదువుతుంటే ప్రార్థన జీవితం గురించి, సంఘాలు కట్టే విధానం గురించి చూస్తుంటే ప్రియులారా ఆశ్చర్యం కదా. తీతు గారికి రాస్తూ కూడా ఒక చక్కటి మాట పౌలు గారు రాశారు చూడండి. ఫిలేమోను పత్రిక ఇరవై రెండవ వచనం చూడండి ప్రియులారా, ఇరవై రెండవ వచనం. అంతేకాదు, నీ ప్రార్థన మూలముగా నేను నీకు అనుగ్రహింపబడుదునని నిరీక్షించుచున్నాను గనుక నా నిమిత్తము బస సిద్ధము చెయ్యము అంటున్నాడు పిల్లారా. ఏమంటున్నాడు? నువ్వు ప్రార్థన చేస్తే అదిగో నీ ప్రార్థన మూలముగా నేను నీకు అనుగ్రహింపబడతాను ఫిలేమోను, దాని కొరకు నేను నిరీక్షిస్తున్నాను. అంటే ప్రార్థన ఏం చేస్తుంది చెప్పండి? ఒక సేవకుణ్ణి దక్కిస్తుంది.
ఒక విశ్వాసిని దక్కిస్తుంది, అవిశ్వాసిని దక్కిస్తుంది, సంఘంలో ఫెయిల్యూర్ అవుతున్న వాడిని దక్కిస్తుంది ప్రార్థన జీవితం. అందుకు మీరు ప్రార్థన జీవితం విడిచిపెట్టకూడదు ప్రియులారా. మెలకువగుండి ప్రార్థన చేయాలి. మంచి జీవితాన్ని ఇస్తుంది ప్రియులారా ప్రార్థన, ఆనందాన్ని ఇస్తుంది ప్రియులారా ప్రార్థన. మీరు ఎప్పుడైనా మోకాలు వేసినప్పుడు దేవా ఇదిగో నాకు అది కావాలి ఇది కావాలని అడిగేటువంటి ఆలోచనల పక్కన పెట్టి, సంఘం ఇలా ఉంది తండ్రి, సంఘం ఇలా కట్టబడాలి నాయన, సంఘం ఈ విధంగా ఉంది తండ్రి, ఇదిగో సంఘం కోసం నాయకులు అవసరం, సమాజంలో కాపాడేటువంటి నాయకులను పుట్టించు తండ్రి అని మీరు వేడుకున్నటువంటి దాఖలు ఉన్నాయని చెప్పండి. లేదా మీతో పరిచర్య చేస్తున్నటువంటి నాయకులు మా మధ్యకు తొందర రావాలి, మా మధ్యకు తొందర రావాలి, మా మధ్యకు తొందర రావాలి ప్రార్థన చేశారా? అలా చేయండి, ఖచ్చితంగా ఖచ్చితంగా వారు వస్తారు మీ మధ్య. ఊహించని విధంగా వస్తారు. మీరు ఈ రోజు వస్తారనుకుంటే రాలేరు, కానీ ఏదో ఒక రోజు మీకు వాక్యం అందించడానిక, లేకపోతే మీకు ప్రతిఫలాలుగా వాక్యపు యొక్క బీజాలు నాటి మిమ్మల్ని ఇంకా ప్రభువులు ఎదగడానికి పరిగెత్తించేలాగా మీ సేవకులు మీ దగ్గర అద్భుతంగా వస్తారు. ఇది సాక్ష్యం, బైబిల్ చెబుతుంది మాట. ఫిలోమోనికి చెప్తున్నాడు పౌలు గారు, ఏమని తెలుసా? నీ ప్రార్థన వలన నీకు అనుగ్రహింపబడతాను ఫిలేమోను, నేను నిరీక్షిస్తున్నాను దానికి. ఒక బస సిద్ధం చేయి, ఒక చోటు సిద్ధం చేయి, అక్కడే ఉందాం, వాక్యాన్ని మాట్లాడదాం, అనేక మందికి ప్రకటిద్దాం. ఒక బస సిద్ధం చేయి. ఫిలేమోను గారికి అద్భుతమైన లేఖ రాస్తూ, నేను ఎలా అనుగ్రహింపబడతానో, నీ ప్రార్థన మూలంగా నేను అనుగ్రహింపబడతాను ఫిలేమోను అంటున్నాడు. అంటే సంఘాలు అలాంటి ప్రార్థన ఉన్నాయి చెప్పండి. ఈరోజు చూస్తే సంఘాలు భయంకరమైన రాజకీయాలు ప్రియులారా, భయంకరమైన రా రాజకీయాలు అయిపోతున్నాయి తప్ప పరలోక సంబంధమైనటువంటి ఆయన చిత్తాన్ని సంఘం మధ్య జరిగేది కనుక ఇక్కడ ఎలాంటి అలజడి జరగకుండా అద్భుతంగా జరగాలని ఆలోచించేటువంటి సేవకులు ఎవరున్నారు చెప్పండి. పట్టణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి పరిచర్యకి గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి పరిచర్యకు చాలా వ్యత్యాసం ప్రియులారా, చాలా వ్యత్యాసం. అందులో మరలా గ్రామీణ ప్రాంతాలలోని మరలా ఏజెన్సీ ప్రాంతాల్లో పరిచర్య చేయడం చాలా కష్టం, చాలా కష్టం ప్రియులారా. ఎందుకంటే గ్రామాలు ఎక్కడ ఉంటావో తెలియదు, కాలినడకన వెళ్ళాలి, ప్రయాణాలు చేయాలి, తిని తినక. సులభముగా నాలుకలో వచ్చినటువంటి మాట లాంటి మాటలు కాదు ప్రియులారా. అందరూ స్టేజ్ కడితే మాట్లాడగలుగుతారు, అందరూ పిలిస్తే ఎంతో కొంత చందా ఇస్తే ఎంతో కొంత అమౌంట్ ఇస్తే వచ్చి వాళ్ళు కుటుంబాలు పోషింపబడుతూ జరిగిపోద్ది. కానీ ఎలాంటి ఆలోచన లేకుండా పుచ్చుకోకుండా పరిచర్య చేయడం అనేటువంటి చాలా కష్టమైన పరిచర్య పిల్లలు.
నిజంగా దేవుడు మమ్మల్ని ఎంతగా ఆశీర్వదించాడంటే ఆత్మలతో ఆశీర్వదించాడు ప్రియులారా, దేవుని వాక్యాలతో ఆశీర్వదించాడు ప్రియులారా. దేవుడిచ్చినటువంటి చిత్తము, దేవుని యొక్క ఉద్దేశము మా ద్వారా మాకిచ్చినటువంటి తలంతును బట్టి పరిపూర్ణంగా మా శరీరము మా ఆత్మ ద్వారా నెరవేరుస్తున్నందుకు ప్రభువుకే మహిమ ఘనత చెల్లిస్తూ ఉన్నాను ప్రియులారా. అందుకే మా కొరకు ప్రార్థన చేయండి. ఇంకా ఎంతో మంది నాయక బృందం కావాల్సి ఉంది. ఎంతో మందిని ఇదిగో అనేక ప్రాంతాలకు మిషనర్లుగా పంపాలని ఆలోచిస్తూ ఉన్నాం. ఎలాంటి ఆశ లేని వ్యక్తులుగా దేవుని పరిచర్య చేస్తున్న వారిగా ఉన్నతమ బ్రతికేటువంటి వారిని కావాలని ప్రార్థన చేయండి. మా మధ్య పుట్టించమని ప్రార్థన చేయండి. మా కుటుంబాల మధ్య ఎదుగుతున్న వారికి చేయమనండి. ప్రార్థన, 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 ప్రార్థన. కుటుంబాల కొరకు అనేక మందికి ప్రార్థన చేస్తూ ఉన్నాను పిల్లలు. ఇప్పటికీ అనేక మంది మాకు సహకారులుగా నిలబడుతూ ఉన్నారు. ఎలా? ధనాన్ని బట్టి కాదు, విశ్వాసాన్ని బట్టి, ప్రేమను బట్టి, హత్తుకొని జీవించే విషయంలోను, ఒకరికొకరు పురికొలిపే కులంలోను, వాక్యములోను ఒకరికొకరు చెప్పుకుని ఎదిగే విషయంలో అలా ఎదుగుతున్నాము గనుక ఈరోజు దేవుని చిత్తాన్ని మా ద్వారా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాంటి కార్యక్రమాలు ఎంతో మందికి మీకు తెలుసు. కాబట్టి ప్రియులారా, దేవుని చిత్తము నెరవేర్చేటువంటి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేయండి, ఎల్లప్పుడూ ప్రభువులో ఆనందించండి ప్రార్థన ద్వారా. అటువంటి గొప్ప ప్రార్థన జీవితాన్ని కలిగి, ఒక అద్భుతమైనటువంటి ప్రభువు జీవితాన్ని కలిగి ఎల్లవేళలా ప్రభువుకు, దేవునికి, తండ్రైన దేవునికి మహిమపరుస్తూ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మీ ఆత్మకు సమృద్ధిమైనటువంటి మరి జీవితాన్ని కలిగి చక్కటి సంఘముగా, నాయకులుగా, విశ్వాసులుగా మీరందరూ ఎదుగుతారని మనస్ఫూర్తిగా క్రీస్తు పేరట మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి మాటలు ముగిస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు, ప్రేమ నమ్మకం కలిగిన ప్రభువానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, మీ పిల్లలందరికీ నా తండ్రి దేవా, వాక్యము చెప్పాం. వాక్యంతో పాటు ఇదిగో తండ్రి ఎలా జీవించాలో, ప్రార్థన జీవితం ఎలా కలిగి ఉండాలో మేము నేర్చుకుంటున్నాం, విన్నాం ప్రభు. అటు రీతి మేము కలిగి ఉంటాం, కృప దయచేయమని కోరుతాం. యేసుక్రీస్తు నామములో ప్రార్థన పెట్టుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.